ఒకప్పుడు ఒక పాత భవనంలో ఎలుకలు కలిసి నివసించేవి. ఆ ఎలుకలు చాలా కాలం పాటు శాంతిగా జీవించాయి. కాని వాటికి ఒక పెద్ద సమస్య ఉండేది, పిల్లి. ఆ పిల్లి చాలా చురుకుగా, మౌనంగా కదిలి ఎలుకలపై దాడి చేసేది. ఒకరోజు ఎలుకలు ఒక అత్యవసర సమావేశం ఏర్పాటు చేశాయి. ఈ పిల్లిని ఏదైనా చేయాలి, ఇక భయంతో బతకలేం అన్నాయి. ఒక ఎలుక చెప్పింది, పిల్లి మెడకి గంట కట్టేస్తే ఎలా ఉంటుంది? అప్పుడు అది వస్తున్నప్పుడు మనం విని వెంటనే పారిపోవచ్చు. అందరికీ ఆ ఆలోచన నచ్చింది. కాని వెంటనే పెద్ద ఎలుక అడిగింది, బాగుంది కాని ఆ గంట ఎవరు కడతారు? ఆ మాట వినగానే అంతా సైలెన్స్. ఒక్కొక్క ఎలుక ఒక్కొక్క కారణం చెప్పి తప్పించుకుంది. నేను ఇంకా చిన్నవాడిని, నాకు భయం వేస్తోంది, నేను బాగా పరిగెత్తలేను. ఇలా ఒక్కొక్క ఎలుక ఒక్కొక్క కారణం చెప్పాయి. ఇంతలో ఒక చిన్న తెలివైన ఎలుక ముందుకు వచ్చింది. మనము గంటల యుగంలో కాదు, ఇది టెక్నాలజీ యుగం. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది అంది. అందరూ ఆశగా చూశారు. ఆ ఎలుక ఇలా చెప్పింది, పిల్లి వచ్చే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మేము వైన్ యార్డ్ టెక్నాలజీస్ వాళ్ళ సీసీటీవీ కెమెరాలు మోషన్ డిటెక్షన్ అలారంతో పెడదాం. పిల్లి వస్తే వెంటనే ఈ కెమెరా అలారంని మోగిస్తుంది. వెంటనే మన ఎలుకలంతా పారిపోవచ్చు. అందరూ సంబరపడిపోయారు. ఆహా, ఇది బాగుంది, ఇక మనం హాయిగా బ్రతికేయొచ్చు. అలా వైన్ యార్డ్ టెక్నాలజీ సహాయంతో ఏర్పాటైన సీసీటీవీ కెమెరాల వల్ల ఎలుకలు పిల్లిని ముందే గుర్తించి సురక్షితంగా ఉండగలిగాయి. అలా పిల్లిపై ఎలుకలు విజయం సాధించాయి. ఇంకెందుకు ఆలస్యం? మీరు వైన్ యార్డ్ టెక్నాలజీస్కి ఇప్పుడే కాల్ చేయండి. సీసీటీవీ కెమెరాల్ని ఆర్డర్ చేయండి.